అన్న, ఇప్పుడు ఆటో డ్రైవర్ని ఏ ప్రభుత్వాన్ని గుర్తించిందన్న? గతంలో జగన్ గారు 5-10,000 ఇవ్వడం జరిగింది కదా.
గతంలో ఏ ప్రభుత్వం కూడా ఈ ఆటో డ్రైవర్లు ఎవరిని కూడా గుర్తించలేదండి. ఇది వాస్తవంగా చెప్తున్నాను. ఒక గతంలో 2014లో tdp వచ్చింది, ఈ ఆటో డ్రైవర్లు గుర్తించలేదు. 2019లో ysrcp Jaganmohan Reddy గారు వచ్చారు. అతను చేసిన పనులన్నీ కొన్ని కొన్ని చాలా బాగున్నాయండి, కానీ ఏది కూడా బాగలేదని అనలేదండి. కానీ అలాగని మేము ఆటో డ్రైవర్లను గతంలో కూడా మేము డబ్బులు 10,000 రూపాయలు వేయమని మేము అడగలేదు. కానీ అతను మా బాధ చూసి 10,000 రూపాయలు వేసారంటే 10,000 రూపాయలు దేనికి వేసారంటే సంవత్సరానికి ఒకసారైనా సరే వాళ్ళు బండి పేపర్స్ రెడీ చేసుకుంటారు, ఆటో రికార్డ్స్ పర్ఫెక్ట్గా ఉండాలని సరే ఆ విధంగా వేశారు. ఆ 10,000 రూపాయలు వేసినప్పుడు కూడా మేము ఆ 10,000 రూపాయలు ఆటో చిన్న రిపేర్ అయినా లేకపోతే ఇన్సూరెన్స్, ఎఫ్సి, పొల్యూషన్ ఇలాంటివి కొన్ని కొన్ని ఉన్నాయి, అవన్నీ చేయించుకొని మేము ఆటోని అనేది నడుపుకునేవాళ్ళం. ఆ తర్వాత కూడా జగన్ ప్రభుత్వంలోనే అంతగా ట్రాఫిక్ వాళ్ళతోనే ఇబ్బంది లేకుండా ఉండేదండి మాకు. అంటే కేసులు కానీ ఏమీ లేకుండా 5 సంవత్సరాలు నీట్గా ఉండేది. కానీ ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చి ట్రాఫిక్ వాళ్ళతో చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఏదైనా సరే అంటే వాళ్ళు రూల్స్ వాళ్ళు పాటిస్తున్నారు, ఓకే మంచిదే, అది కాదన్న మరీ అంతలాగా పెట్టి పిండడం అంటే అది కరెక్ట్ కాదండి ఏదైనా సరే. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి బాగా లాస్ అయింది ఎవరంటే ఒకటే కార్మికులండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కార్మికులు అంటే ఎవరు కాదు, మనందరమే. నెక్స్ట్ రోడ్ల మీద బ్రతికే వాళ్ళం మేము, ఆటో డ్రైవర్లు. మేము ఇలాగా లాస్ అవుతున్నాం. అదే వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయానికి వస్తే స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణం చేయకుండా ఆపుతాం అని ఆ రోజు కూడా వైజాగ్ కుర్మన్పాలెం దగ్గర టెంట్ కిందకు వచ్చి pawan kalyan గారు ఆ రోజు చెప్పడం కూడా చెప్పారండి. కానీ ఆ విషయం ఇప్పుడు కూడా మాట మీద లేరు. కానీ ఏమవుతుందంటే ఇప్పటికి ఇది వైజాగ్ స్టీల్ ప్లాంట్ అనేది అమ్మేస్తారు, ప్రైవేటీకరణం అయిపోయింది. వేలాది మంది రోడ్ల పాలు అయిపోయి రోడ్ల మీద పడి ఉన్నారండి. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే అటు చావలేక ఇటు బ్రతకలేక మధ్యన కిటకిటలు ఆడుతున్నారు ఈ జనం. వీళ్ళని తక్షణమే మన కూటమి ప్రభుత్వం వీళ్ళు ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
అంటే గతంలో కూడా అసెంబ్లీలో తీర్మానం చేసి కూడా మీరు అమ్మేసే లెక్క అయితే మా రాష్ట్రానికి ఇచ్చేయండి, మేమే నడుపుకుంటామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తీర్మానం చేసి పంపించారు. కానీ ఆ విధంగా ఎందుకు chandrababu naidu చేయలేకపోతున్నారు?
అదేనండి, అదే చెప్తున్నామండి. గతంలోనూ కూడా వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చేయండి మేము చేసి చూపిస్తామని అన్నప్పుడు కూడా వ్యతిరేకంగా ఒక ప్రభుత్వం పదవిలో ఉన్నప్పుడు ఇంకొక ప్రతిపక్షంలో ఉండి వాళ్ళు గట్టిగా మాట్లాడతారు, అది కూడా కరెక్టే. కానీ ఇప్పుడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి అనకూడదు, ప్రతిపక్షం లేదు మాట్లాడడానికి కూడా. అదే ప్రతిపక్షం ఉండి ఉంటే అతను కూడా అడిగారు ప్రతిపక్షం ఇవ్వండి అన్నారు, కానీ ఇవ్వలేదు. ఉంటే అతను ఇప్పుడు అదే వైజాగ్ స్టీల్ ప్లాంట్ దగ్గరకు వచ్చి ఏ టెంట్ కిందకో ఎక్కడికో ఏ రోడ్డు మీదకో వచ్చి గట్టిగా కార్మికుల కోసం మాట్లాడతారండి. ఇప్పుడు ప్రతిపక్షం లేదని మీరు ఇష్టాసారంగా మీరు చేసుకుని వెళ్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం మీరు కూడా ఒకసారి తెలుసుకోండి. ఏదైనా సరే
రాష్ట్రంలో అత్యధిక మెజార్టీ ఇచ్చింది కూడా గాజువాక.
ఇక్కడ గాజువాక, విశాఖపట్నం జిల్లా గాజువాక నియోజకవర్గంలోనూ కూడా కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మేము ఒకటే అనుకున్నామండి, ఈ కూటమి ప్రభుత్వం వస్తే ఎంతో మాకు మంచి జరుగుతుంది, అంటే జగన్ గారి కంటే కొంచెం మంచి జరుగుతుంది ఇంకా అనుకొని ఇక్కడ tdp ని నమ్ముకొని, తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ఒక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారిని అంత అతిపెద్ద మెజార్టీతోనే ఓట్లేసి గెలిపించుకొని అసెంబ్లీ వరకు పంపించామండి మేము. ఇప్పుడు ఇవాళ ఈ కారణాల వల్ల అతను కూడా ఎక్కడ ఏది అన్యాయం, ప్రజలకు అన్యాయం జరిగినా సరే అతను కూడా రావడం మానేశారండి. ఇటుపక్క చూసుకుంటే గంగవరం పోర్టు ఉందండి. గంగవరం పోర్టు కార్మికులకు కూడా చాలా లాస్ అయ్యారు. అలాగే అటుపక్క చూస్తే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఉందండి. ఆ స్టీల్ ప్లాంట్లో ఉండే కార్మికులు కూడా ఎంతో నష్టాలు పడిపోయి రోడ్ల మీద పడిపోయారు, ఉద్యోగాలాగా తీస్తారు. ఇటు చూస్తే రోడ్డు మీద ఆటోలు వేసుకుని బ్రతుకుదామన్నా సరే అటుపక్క ఫైనాన్స్లు కట్టాలి, ఇటుపక్క ఒక ఫ్యామిలీని పోషించాలి, అనేక విధాలుగా ఉన్నాయి. కానీ ఇటు చూస్తే ఆటో డ్రైవర్లకు ఒక ఉపాధి అనేది లేదు, ఏది కూడా ఒక సర్వీస్ లేదండి. ఆటో రిపేర్కి మెకానిక్ సెట్కి వెళ్తే 500 రూపాయలు అవ్వాల్సింది 1000 రూపాయలు 1500 రూపాయలు అడుగుతున్నారండి. మాకు రోడ్డు మీద అనేది ఒక ఏదైనా వస్తే ఉపాధి వస్తున్నాయి కదండి, అక్కడ మేము పెట్టుబడి పెట్టుకోగలం. అయ్యా మీ ప్రభుత్వానికి మేము ఒకటే చెప్తున్నాం, మీరు దయచేసి మా బాధలు మీరు అర్థం చేసుకోండి. ఒక ఆటో డ్రైవర్గా నేను చెప్తున్నానండి, మాకు ఏమీ వద్దు. ఉదయం 9ంటికో 8ంటికో మా చుట్టుపక్కల ఉండే డిపోలోను మా ఆటోలు పెడతాం. మీరు దయచేసి మీరు డీజిల్ వేసుకొని మాకు 8 అవర్స్ డ్యూటీ చేస్తాం మేము. 8 అవర్స్ డ్యూటీలోనే మాకు నెల మొత్తం 25,000 మీరు శాలరీ ఇప్పించండి. మీరు 8 అవర్స్లో ఎక్కడికైతే తిప్పమంటారో అక్కడికి మేము తిప్పుతాం బండిని. ఇది మేము ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం.